Hello friends, welcome to Bhoomitalli Properties. ఏదైనా ఓపెన్ ప్లాట్స్ కానీ, విల్లాస్ కానీ, అపార్ట్మెంట్స్ కానీ, ఇండిపెండెంట్ హౌసెస్ కానీ కొనాలనుకుంటున్నారా? అయితే మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లేదా కింద ఉన్న కాంటాక్ట్ నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. ఈరోజు మీకోసం వెస్ట్ ఫేసింగ్లో వన్ ఫిఫ్టీ యార్డ్స్లో కన్స్ట్రక్ట్ చేయబడిన G plus one four B H K independent హౌస్ని తీసుకొచ్చామండి. ఇది వచ్చేసి మనకి పార్కింగ్ ఏరియా. పార్కింగ్ ఏరియా మొత్తం టైల్స్ తోటి ఫినిష్ చేసి ఇచ్చారు. పైన ఫాల్ సీలింగ్ వర్క్ కూడా మనకి ప్రొవైడ్ చేశారండి. ఇక్కడ మనకి ఫోర్ వీలర్ కంఫర్టబుల్గా మనం పార్క్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి హాల్ ఏరియా. హాల్ మొత్తం మనకి కింద మార్బుల్ ఫినిషింగ్ తోటి ఇచ్చారండి. పెయింటింగ్ వర్క్ కానీ టైల్స్ వర్క్ కానీ మొత్తం కంప్లీట్ అయిపోయి ఉంది ఇల్లంతా. ఇది వచ్చేసి మనకి డైనింగ్ ఏరియా అండి. డైనింగ్ ఏరియా మొత్తం చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేసి పెట్టారు. ఇక్కడ సపరేట్గా మనం దేవుడు పెట్టుకోవడానికి సపరేట్గా స్పేసింగ్ అయితే ఇచ్చారు ఇక్కడ టైల్స్ వర్క్ ఫినిషింగ్ తోటి. పైన ఫాల్ సీలింగ్ వర్క్ అయితే చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారండి. ఇల్లంతా షెల్ఫ్స్ తోటి ప్రొవైడ్ చేశారు. ఇంటి చుట్టూతో మనకి కారిడార్ లాగా స్పేసింగ్ అయితే ప్రొవైడ్ చేశారండి. వాస్తు ప్రకారం కంప్లీట్గా మనకి కన్స్ట్రక్ట్ చేయబడింది హోమ్ అంతా. ఇక్కడ వచ్చేసి మనకి సపరేట్గా పూజ గది ప్రొవైడ్ చేశారు. ఇది కూడా మనకి టైల్స్ ఫినిషింగ్ తోటి వచ్చింది. ఇది వచ్చేసి మనకి కిచెన్ ఏరియా అండి. కిచెన్ ఏరియా మొత్తం టైల్స్ వర్క్తో కంప్లీట్ చేయబడింది. మొత్తం షెల్ఫ్స్ కూడా ప్రొవైడ్ చేశారు. ఫాల్ సీలింగ్ వర్క్ కూడా ప్రొవైడ్ చేశారండి. పెయింటింగ్ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ అనుకోవచ్చు. ఇది మనకి అటాచ్డ్ బాత్రూమ్ అండి. బాత్రూంలో కూడా మనకి టైల్స్ వర్క్ కంప్లీట్ అయిపోయి ఉంది. ఫాల్ సీలింగ్ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయి ఉందండి. పెయింటింగ్ వర్క్ చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ సూపర్గా ఉంది. దీనికి twenty four hours water facility అవైలబుల్గా ఉందండి. ఇది వచ్చేసి మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా మనకి షెల్ఫ్స్ ప్రొవైడ్ చేశారు. వెంటిలేషన్ చాలా బాగుంది. పైన ఫాల్ సీలింగ్ వర్క్ కూడా చాలా సింపుల్గా ప్రొవైడ్ చేశారు. చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేసి పెట్టారు. మనకి ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారండి. బాత్రూమ్ కూడా మనకి కంప్లీట్ అయిపోయింది టైల్స్ వర్క్ మొత్తం. సో ఇల్లంతా మనకి చూసుకున్నట్టయితే చాలా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. ఇక్కడ మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తామండి. ఇక్కడ స్టెప్స్ కూడా మనకి మార్బుల్ ఫినిషింగ్తో ఇచ్చారు, black and white marbles. First ఫ్లోర్లో కూడా మనకి ఇక్కడ ఫాల్ సీలింగ్ ప్రొవైడ్ చేశారు. బయట కూడా మనకి టైల్స్ వర్క్ తోటి ఫినిష్ చేసి ఇచ్చారండి. మెయిన్ ఎంట్రన్స్ డోర్ వచ్చేసి టేక్ వుడ్ తోటి ప్రొవైడ్ చేయబడింది. పక్కన మొత్తం డిజైన్ చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఇదంతా లేటెస్ట్ డిజైన్స్ అండి. ఇప్పుడు రెగ్యులర్గా మనం చూసే డిజైన్స్ కాకుండా రెగ్యులర్గా చాలా బ్యూటిఫుల్గా ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసి మనకి హాల్ ఏరియా అండి. హాల్ ఏరియా కింద హాల్ మీద పైన హాల్ చాలా స్పేషియస్గా వచ్చింది. మనకి టీవీ పెట్టుకోవడానికి సపరేట్గా స్పేసింగ్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇది కూడా మనకి మార్బుల్ ఫినిషింగ్తో వచ్చింది ఫ్లోర్ అంతా. ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో స్పేసింగ్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇల్లంతా పెయింటింగ్ వర్క్స్ అన్నీ అయిపోయి ఉన్నాయి. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. అటాచ్డ్ బాత్రూమ్ వచ్చేసి మనకి టైల్స్ వర్క్తో ఫినిష్ చేసి ఇచ్చారు. వెంటిలేషన్ చాలా బాగుంది. ఫాల్ సీలింగ్ వర్క్ కూడా మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ తోటి మనకి చాలా బ్యూటిఫుల్గా ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసి మనకి పూజ రూమ్ సపరేట్గా ప్రొవైడ్ చేశారండి. ఇది వచ్చేసి మనకి డైనింగ్ ఏరియా లాగా ప్రొవైడ్ చేశారండి ఇక్కడ సపరేట్గా. ఇది మనకి కారిడార్ అండి, ఫస్ట్ ఫ్లోర్లో కారిడార్. అది వచ్చేసి మనకి వాష్ ఏరియా. వాష్ ఏరియా మొత్తం మనకి టైల్స్ వర్క్ తోటి ఫినిష్ చేసి ఇచ్చారు.
ఇది వచ్చేసి మనకి సపరేట్గా వాష్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారండి. ఇక్కడ బయట వాష్ ఏరియా నుంచి మనకి వాష్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇది మనకి కిచెన్ ఏరియా అండి. కిచెన్ ఏరియా మొత్తం షెల్ఫ్స్ తోటి ప్రొవైడ్ చేశారు. టైల్స్ వర్క్ కూడా మొత్తం కంప్లీట్ అయిపోయి ఉంది. ఫ్రిడ్జ్ పెట్టుకోవడానికి మనకి సపరేట్గా స్పేసింగ్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసి మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్కి మనకి ఇక్కడ మొత్తం వెంటిలేషన్ అయితే సూపర్గా ఉంది. పైన ఫాల్ సీలింగ్ వర్క్ కానీ కింద మార్బుల్ వర్క్ కానీ మొత్తం అంతా ఫినిష్ అయిపోయి చేసి ఇచ్చారు. అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది దానికి. ఇది వచ్చేసి మనకి ఇంకొక బెడ్రూమ్ అండి. మనకి ఇక్కడ మొత్తం రెసిడెన్షియల్ ఏరియా అండి ఇదంతా. సో ఏరియా ప్రైమ్ లొకేషన్లో ఉండడం వల్ల మొత్తం స్కూల్స్ అండ్ కాలేజెస్ చాలా దగ్గరలో ఉన్నాయి. ఈ హౌస్ వచ్చేసి చాలా ప్రైమ్ లొకేషన్లో ఉందండి. ఏరియా లొకేషన్ వచ్చేసి ప్రశాంతి నగర్, నాగారం. ప్రైసింగ్ వచ్చేసి one point three zero crores చెప్తున్నారండి.